మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కరిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో.
జగన్మోహన్ రెడ్డి గారు వారు గతంలో మహాప్రస్థానం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహాప్రస్థానం వారు గతంలో పాదయాత్ర చేసి ఈ రోజుకు కరెక్ట్ గా ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన గౌరవనీయులు శాసనసభ్యులైనటువంటి సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి, అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్లకు అందరికీ కూడా పేరు పేరున అంతు వందనాలు, శుభాభివందనాలు. ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మహాప్రస్థానంలో ప్రజల గుండె చప్పులు విని వారు ఆ రోజున ఏదైతే నవరత్నాలు అనే ప్రోగ్రాం తీసుకొని వచ్చారో ఆ నవగ్రహాలనే నవరత్నాలు అనేటువంటి ప్రోగ్రాం ఈరోజు తీసుకొని వచ్చి నవరత్నాలను ఈరోజు తూచా తప్పకుండా ninety nine point five percent ఈరోజు సక్సెసివ్ గా చెప్పి చెప్పని కూడా చేస్తూ ఈరోజు ప్రజల ముందుకు వెళ్ళు వెళ్తా ఉన్నారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విద్య, వైద్యము, అలాగే ఈరోజు రైతులకు సంబంధించి రైతు భరోసా కేంద్రాలు, ముఖ్యంగా అట్లాగే ఈ రోజున మనకు అక్క చెల్లెమ్మలకు చేదోడు అనేటువంటిది, చేయూత అనేటువంటి ఇవన్నీ ఇస్తూ ఈ రోజు వారు ఏదైతే నవరత్నాలు చెప్పారో ఆ ప్రోగ్రాంలన్నీ ఈరోజు సక్సెసివ్ గా వారి మాటలు ఏదైతే చెప్పారో ఈ రోజు చేతుల రూపంలో ఈరోజు చూపించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అమ్మఒడి పథకం ద్వారా ఈరోజు అమ్మఒడి పథకం అనేటువంటిది ఈరోజు దేశంలోనే అక్షరాస్యతలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొదటిగా ఉంది అనేటువంటిది నిన్నటి నుంచి మనం నిన్న పేపర్లో చూసాం. అంటే గతంలో కేరళ ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదటి స్థానంలో వచ్చింది. అంటే వారు చేసేటువంటి అమ్మఒడి పథకం ద్వారా బడుగు బలహీన వర్గాల పిల్లలందరికీ కూడా ఈరోజు మంచి చదువు ఇస్తూ, అట్లాగే విద్యా దీవెన, వసతి దీవెన, అలాగే విదేశీ విద్య, ఇటువంటి కూడా బడుగు బలహీన వర్గాలకు ఏదైతే అవసరం ఉందో అవన్నీ వారు చూస్తూ మన సంకల్పాన్ని వారు నెరవేరుస్తా ఉన్నారు. అంతేకాకుండా వైద్యం మీద చూసుకుంటే మన పక్కనే ఉన్న హాస్పిటల్ ఈ రోజున హండ్రెడ్ బెడ్ల హాస్పిటల్ చేస్తూ రెనోవేషన్ చేసి న్యూలీ కన్స్ట్రక్టెడ్ హాస్పిటల్స్ ఈరోజు దాన్ని డిఎంఈలో కలపడం కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా మన ఆదోని విషయానికి వస్తే ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ వారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు మనకు ఆదోనిలో స్టార్ట్ అయింది. అంతేకాకుండా బైపాస్ రోడ్ అయితేనేమి, అలాగే నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లతో ఈరోజు మెడికల్ కాలేజ్ రావడం కూడా జరుగుతా ఉంది. అంటే గతంలో మనము ఎప్పుడు కూడా ఇక్కడి నుంచి పేషెంట్ పోవాలంటే మనకు రెఫరల్ ఉండేటువంటి పరిస్థితి. ఈ రోజు ఆ సిచ్యువేషన్ లేకుండా రేపు త్వరలోనే మనకు మెడికల్ కాలేజ్ రాబోతుంది. మనకు మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి ఆర్థిక స్తోమత లేక ఈరోజు మనకు చాలా కష్టపడుతున్నాం. అటువంటి పరిస్థితిలో ఈరోజు జగనన్న మళ్ళీ ఆరోగ్యశ్రీ ప్రోగ్రాం ద్వారా ఐదు లక్షలు ఉన్నటువంటిది ఈరోజు ఇరవై ఐదు లక్షలు రూపాయలు ఈరోజు పెంచడం జరిగింది. అంటే ఈరోజు రేపు జరగబోయేటువంటి ఏ సర్జరీ అయినా కూడా, రోబోటిక్ సర్జరీ అయితేనేమి, మేజర్ సర్జరీ ఏదైనా కూడా ఈరోజు మనకి ఇరవై ఐదు లక్షలు ఇవ్వటం జరుగుతూ ఉంది. అంటే బడుగు బలహీన వర్గాలకు ఏమైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలన్నీ ఈరోజు వారు మహాప్రస్థానంలో ఏదైతే చెప్పారో తూచా తప్పకుండా పాటిస్తున్నందుకు మరొక్కసారి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వారి ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా రేపు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో జరగబోయేటువంటి ఎలక్షన్లలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన శాసనసభ్యులు గారిని, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మన శాసన శాసనసభ అభ్యర్థులందరినీ గెలిపించి మన ముఖ్యంగా మన ఆదోనిలో ఉన్నటువంటి సాయి ప్రసాద్ గారిని గారిని అత్యధిక మెజార్టీతో, అట్లాగే ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పాదయాత్ర చేసి దాదాపు ఐదేళ్ళు కంప్లీట్ చేసుకునే పరిస్థితి ఈరోజు. ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా పాదయాత్రలో చెప్పిన హామీలన్నీ నెరవేర్చిన హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన పరిస్థితి కూడా ఉంది. లేదన్నా దాన్ని గుర్తు చేసుకుని మళ్ళా మన ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజులో రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత ఆయన చేసే మంచి పనులని కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇలాంటి ముఖ్యమంత్రి మళ్ళా రాష్ట్రాన్ని పరిపాలించే దిశలో మనమంతా కృషి చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో చూస్తాం చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితి ఏం లేదు, కానీ ఆయన అన్ని అబద్ధాలతో అధికారం దగ్గర రావాలనే ప్రయత్నాలతో మళ్ళా ముందుకు వస్తారని కూడా మనమంతా గమనించాలని చెప్పేసి మీ అందరం కోరుతా ఉన్నాను. ఏదన్నా పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా అప్రమత్తంగా ఉంటూ మన పార్టీని గెలిపించుకునే దిశగా మనం మీరంతా కూడా కృషి చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలందరిలో పేదోడు మంచి జరగాలంటే మీ అందరి కృషి ద్వారానే ఏదైనా సాధ్యమైందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మీ కష్టాన్ని చూసాం, మీ కష్టాల్లో పాలు పంచుకునే విషయాల్లో కూడా కొద్దిగా వెనక చేశాం. ఎందుకంటే అధికారం వచ్చింది కాబట్టి అధికారం వచ్చిన తర్వాత అన్ని కొన్ని కష్టాలు వచ్చాయి. మన అధికారంలో ఉన్నా కూడా కొన్ని కష్టాలు తప్పలేదు కాబట్టి కొన్ని విషయాల్లో మిమ్మల్ని పట్టించుకోలేదు అనేది ఒక బాధ కార్యకర్తల్లో మిగిలినా అయినా పట్టు విడకుండా పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళంతా కూడా మీరంతా కూడా ఉన్నారని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా నేనున్నా అని చెప్పినాను, మీకు ఏదైనా ఉన్నా నా పరంగా నేను మీకు అండగా నిలబడతానని చెప్పే పరిస్థితి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మీరు మీరు లే కార్యకర్తలు లేనిదే పార్టీ లేదు, నాయకులు లేనిదే పార్టీ లేదు. మీ అందరు అండదండలు ఉన్నాయి కాబట్టి ఈరోజు పార్టీలో మేము మూడు సార్లు గెలవడం జరిగింది. ఏదున్నా మీ అందరి సహ సహకారాలు ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ముఖ్యమంత్రిగా చేసుకోగలిగినామని చెప్పేసి కూడా మీ అందరూ తెలుసు. ఎందుకంటే మన స్వార్థానికి మనం కాకుండా మనము పది మందికి ఉపయోగపడే విధంగా కృషి చేసుకునే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఆ ఈ రోజు ఉండే పరిస్థితుల్లో పొరపాటు ఏదైనా జరిగిందంటే మళ్ళా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా గమనించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు అది మన అధికారం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ గారు వాడు వాళ్ళు కూడా ఏ విధంగా ఈ రోజు రాష్ట్రంలో ఏ విధంగా అక్రమ అంటే దౌర్జన్యాలు అంటే ఇష్టానుసారం రౌడీజం చేసే పరిస్థితిలో ఉన్నారు అంతా కూడా. ఏదున్నా కూడా అలాంటి వారిని మన ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వకుండా మనం బాగా కృషి చేసి మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకుంటే రాష్ట్రం అంతా ప్రశాంతంగా అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే దిశలో ముందుకు ఉంటుంది జగన్ పాలన అని చెప్పేసి కూడా మీ అందరికి తెలుసు. ఏదున్నా చాలా మంది అసంతృప్తులు ఉన్నా అవన్నీ మర్చిపోయి మీరంతా కలిసికట్టుగా ఐక్యతతో ఉంటూ మన పార్టీ అనేది మీరు గుర్తు పెట్టుకుని ముందుకు పోవాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు మళ్ళా ఇవ్వని అంటే ఇచ్చే పరిస్థితి లేదు హామీలన్నీ కూడా అవి. ఎందుకంటే ఉచితంగా బస్సు అంటాడు, ఆరు మూడు సిలిండర్ ఫ్రీ అంటాడు, పద్దెనిమిది ఏళ్ళ వయసు పదహైదు వందలు అంటాడు, ఆ ఎంతమంది చదివితే అంతమందికి అమ్మఒడి అంటాడు, అదే కాకుండా నిరుద్యోగ భృతి అంటాడు. ఇవన్నీ కూడా జరిగే పని కాదు. ఇవి ఇప్పుడు ఇది ఎంతైతే ఇవ్వగలుగుతా ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి అవి ఇవ్వగలుగుతారేమో కానీ ఈ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే పరిస్థితి చంద్రబాబు నాయుడు లేడు. అధికార దాంతోనే అధికారంలోకి రావాలనే ప్రయత్నాలు తప్ప ఇంకేమీ లేదు. కొడుకును ముఖ్యమంత్రి చేయాలా అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి అని చెప్పేసి సారీ చంద్రబాబు నాయుడుకి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ ఎంతసేపు నా కొడుకు లోకేష్ ని ముఖ్యమంత్రి చేయాలనే బాధ్యత తీసుకొని చంద్రబాబు నాయుడు ముందుకు పోతున్నాడు కానీ ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలని కానీ ప్రజలు సుఖాలు కోరే వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు చెప్పేసి మీరు గమనించాలి. ఏదున్నా Chandrababu Naidu B C S C S T మైనార్టీలను ఓటర్లుగా వాడుకున్నాడు కానీ ఏ రోజు కూడా వాళ్ళు అన్ని విధాలుగా రాజకీయంగా కానీ పైకి తీసుకొచ్చిన పరిస్థితి లేదని చెప్పేసి కూడా ముందు ముఖ్యంగా గమనించాల. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు సామాజిక న్యాయం చేస్తా ఉన్నారు. దాదాపుగా డెబ్బై పర్సెంట్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్రంలో ముందడుగేస్తున్న పరిస్థితి ఈ రోజు ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అంబేద్కర్ గారి ఆశయాలని, పూలే గారి ఆశయాలు నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను ఎందుకు చెప్పడం జరుగుతా ఉంది. అందుకే సాధికారత సామాజిక సాధికారత కూడా బ్రహ్మాండంగా బస్సు యాత్ర బ్రహ్మాండంగా జరుగుతా ఉంది, అన్ని చోట్ల జరుగుతా ఉంది. ఏదున్నా కూడా మనం మన పార్టీని మళ్ళా గెలిపించుకొని మనమంతా కూడా కష్టపడి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకుంటే రాష్ట్రం ముందు ఆ ముందు అడుగు అడుగు మా రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఆయన ఇంకా రాష్ట్రాభివృద్ధి చేస్తా అని చెప్పేసి కూడా మీ అందరికీ చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఇలాంటి ముఖ్యమంత్రి మనకు అవసరం అని చెప్పేసి ప్రజలు అనుకోవడం జరుగుతా ఉంది. ఎక్కడ చూసినా కూడా గడప గడప పోయినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి స్పందన చూస్తా ఉంటే కూడా మనకి ఎలాంటి డోకా లేదని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే అన్ని ఏ విషయంలో కూడా వాళ్ళకున్న కష్టాలు తెలుసుకొని మన ప్రయత్నాలు చేస్తూ వాళ్ళకి అందించడం జరుగుతా ఉంది సంక్షేమ కార్యక్రమాలు అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఏదన్నా ఈ రోజు ఉండే పరిస్థితిలో ఐక్యతతో ఉంటూ పార్టీని ముందుకు తీసుకునే బాధ్యత మీ అందరి భుజస్కంధాలపై వేసుకొని పనిచేయాలని చెప్పేసి, ఏదున్నా మీ కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా బాధ్యతగా నేను ఉంటా అని చెప్పేసి కూడా మీ అందరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ నమస్కారం.